శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నిన్నటి రోజు 15వ వాల్యూమ్ని పూర్తి చేసుకున్నామండి. ఈరోజు 16వ వాల్యూమ్లోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. Bhagavatham లోని 6వ స్కందములో మనమున్నాము, షష్ఠ స్కందము. ఈ స్కందమును 3 భాగాలుగా మనకి చెప్పారు మాస్టారు. అందులో తృతీయ భాగంలో మనమున్నాము. ఈ సంపుటిలో అంటే ఈ వాల్యూమ్లో ఆ 6వ భాగము 6వ స్కందాన్ని మనం పూర్తి చేసుకొని సప్తమ స్కందంలోకి కూడా మనము ప్రవేశిస్తామండి. ఇది మాస్టారు ప్రసాదించిన 16 వాల్యూమ్స్లో చివరి వాల్యూము. ముందుగా ఉపోద్ఘాతాన్ని అందించారు గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు. ఆ ఉపోద్ఘాతము చెప్పుకుందామండి. చాలా విస్తారంగా ఇచ్చారు ఈ ఉపోద్ఘాతాన్ని. లోపల ఉన్నటువంటి విషయాన్ని చక్కగా వివరణ అందించారు. ఈ ఉపోద్ఘాతము చదువుకొని లోపలి విషయానికి వెళ్తే మనకు చక్కగా అవగతమవుతుంది. రజస్తమో గుణములలో మునిగి తేలునట్టి రాక్షసులకు వృత్రాసుర శిశుపాలాదులకు భక్తిలో పరమావధి ఎట్లు కుదిరినదినను ప్రశ్నకు సమాధానముగా, అంతే కదండి, వీళ్ళు రాక్షసులు, రజస్తమో గుణములతో మునిగి తేలేటువంటి వాళ్ళు, Vruthrasurudu కానీ శిశుపాలాదులు కానీ. ఏమయ్యా మరి వీళ్ళకి భక్తిలో పరమావధి ఎట్లా కుదిరింది అనే ప్రశ్నకు సమాధానంగా షష్ఠస్కందము తృతీయ భాగము, సప్తమ స్కందము ప్రథమ భాగములతో కూడిన 16వ సంపుటమున చిత్రకేతు ఉపాఖ్యానము, అంటే లోపల ఏమున్నాయి ఈ 16వ వాల్యూంలో? చిత్రకేతు ఉపాఖ్యానము, జయ విజయుల శాప వృత్తాంతము తెలుపబడినవి. మొదటిది సూటిగా శుకయోగి పరీక్షిన్నరేంద్రునకు వివరించినది. చిత్రకేతుపాఖ్యానం ఏమిటి? శుకయోగి పరీక్షిన్నరేంద్రునకు వివరించినది సూటిగా అంటున్నారు. రెండవది రాజసూయాధ్వరమున శిశుపాల వధానంతరము యుధిష్ఠిరునకు నారద మహర్షి ఉపదేశించినది. ఈ జయ విజయోపాఖ్యానం అండి. ఇది యుధిష్ఠిరునకు నారదుడు ఉపదేశించింది. అంటే యుధిష్ఠిరునకు నారద మహర్షి ఇలా ఉపదేశించాడు అని శుకయోగి పరీక్షిత్ మహారాజుకు చెప్తాడు. అదండి. పూర్వజన్మమున భక్తి జ్ఞాన వైరాగ్య సంపన్నుడై ఒకానొక శాపవశమున రాక్షస జన్మ ఎత్తవలసి వచ్చినప్పుడు పూర్వజన్మ సంస్కార బలమున విష్ణుభక్తి గాఢముగా కుదిరియుండుట జరుగును అనుటకు వృత్రాసురుని కథ ఉదాహరణముగా ఇయ్యబడినది. ఈ వృత్రాసురుని కథ మనం చూసాం. ఆయన విష్ణుభక్తి ధర్మాన్ని ఉపదేశిస్తాడు ఇంద్రుడికి.
విష్ణుని ప్రార్థిస్తాడు, విష్ణుని స్తుతి చేస్తాడు. మరి ఏమిటండి ఈయన రాక్షసుడు కదా, ఇలా చేయటం ఏమిటి అంటే వృత్రాసురుని కథ ఇందుకు ఉదాహరణ అయ్యా. ఎందుకంటే ఈయన పూర్వజన్మలో మహానుభావుడు. ఎవరు? ఈతడు పూర్వజన్మమున చిత్రకేతుడను మహాభక్తుడగు విద్యాధరుడు. మానవమానములను సమముగా స్వీకరించిన వాసుదేవోపాసకుడని స్వయముగా పరమేశ్వరునిచే కొనియాడబడినవాడు. అయినచో ఇంతటి నిస్సంగుడు శాపమునకు గురియగుట తటస్థించిన సన్నివేశము వర్ణింపబడినది. తన సాధనలో ప్రకృతికి అతీతుడైన అంతర్యామి పురుషుని దర్శించిన చిత్రకేతుడు ప్రకృతితో కూడి ప్రకృతి యందు అంతర్యామిగా ఉన్న పురుషుని దర్శింపకుండుటయే శాపహేతువని తెలుపుట భాగవత విశిష్టత. ఈ చిత్రకేతుడు వైరాగ్యమూర్తియగు మహాభక్తుడగుట పూర్వాపర సన్నివేశములతో కథాకథనము చేయబడినది. ఇతడు మొదట ఒక మహారాజు. అంగిరస మహర్షి దయవలన ఒక కుమారుని పొందెను. ఏకైక కుమారుని మరణమునకు చింతించుచున్న ఈ మహారాజు అంగిరసుని దివ్యోపదేశము వలన భక్తి వైరాగ్య వివేక సంపన్నుడై నారదునిచే ఉపదేశింపబడిన నారాయణ రూపమైన విద్యను ఆరాధించి విద్యాధర లోకమునకు అధిపతి అయ్యెను. ఆపై అనంతుడగు ఆదిశేషుని దర్శనమునందెను. చాలా విశేషమండి. ఈయన పాపం దుఃఖిస్తూ ఉంటాడు. ఆ సమయంలో అదిగో అంగిరస మహర్షి దివ్యోపదేశం చేస్తాడు. దానితో చక్కగా ఈయన భక్తి వైరాగ్య వివేక సంపన్నుడు అవుతాడు. పురంజనోపాఖ్యానము వలనే చిత్రకేతు కథయు నరదేహధారి జీవిత కథకొక అర్ధవాదమగు ఇతిహాసము. ఉదాహరణకు ఇతనికి కోటి మంది భార్యలు కలరట. ఈ భూమిపై గల కొన్ని కోట్ల జీవరాశులెల్లరి దాంపత్యము సమాహారముగా కథలో ఇముడ్చుటకై ఇట్లు చెప్పబడినది. కోటి మంది భార్యలు ఉండటమేంటండి అంటే కనుక ఒకళ్ళ విషయం కాదయ్యా ఇది. ఈ భూమిపై గల కొన్ని కోట్ల జీవరాశులు వాళ్ళందరి దాంపత్యము అందరికీ సంబంధించిన కథ. ఆ అందరి దాంపత్యము సమాహారంగా ఈ కథలో ఇముడ్చుటకై ఇట్లా చెప్పారు అంటున్నారండి. పంచభూతములు మహత్తు అహంకారములచే జీవుడు రక్షింపబడుచున్నట్లు రాజు రాజ్య సప్తాంగములతో రక్షింపబడుచున్నాడని పోలిక తేబడినది. కావున చిత్రకేతుని కథ జీవుని సామ్రాజ్య కథ అని సూచింపబడుచున్నది. ఇందు ఉపమేయోపమానములు అంటే ఉపమేయము ఉపమానము, ఉపమేయోపమానములు వ్యత్యస్తము చేయబడినవి. సార్వభౌముడని ఇతనిని గూర్చి చెప్పబడినది అనగా ఎవని బ్రతుకునకు వాడే చక్రవర్తి అనుకొని బ్రతుకుచున్న జీవరాశుల కథ ఇది.
బ్రహ్మాండమునందలి 15 అంశములు, పిండాండమునందు 15 అంశములు 15 తిథులలో ఇమర్చబడినవి. బ్రహ్మాండంలో 15 అంశాలు, పిండాండమునందు 15 అంశాలు, ఇవన్నీ కూడా 15 తిథుల్లో ఇమర్చబడినాయండి. జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా సమన్వయం చేసుకోవాలి మనం. వాక్కుకు అధిదేవతయగు బృహస్పతినే ఇచ్చట అంగిరసుడుగా చిత్రించుట జరిగినది. అంగిరసుడు వచ్చి ఉపదేశం చేస్తాడన్నారుగా. అంగిరసుడు అంటే ఎవరు? వాక్కుకు అధిదేవతయగు బృహస్పతి అంటున్నారు. బృహస్పతి ఆధిపత్యమున గల 12, శనైశ్వరుని ఆధిపత్యమున గల 30, వీని కనిష్ట సామాన్య గుణిజమైన 60 అను సంఖ్య సంవత్సర మండలమునకు చెందినది. ఇదయే చిత్రకేతుడు ఒక్కొక్క బ్రాహ్మణునకు 60 కోట్లు ద్రవ్యము దానమిచ్చినట్లు అర్ధవాదము చేయబడినది. తల్లి, తండ్రి, కొడుకు అను పేర్లు కుట్టిన 3 వస్త్రములను ముగ్గురు ధరించినచో వారి నడుమ చుట్టరికములు నిజముగా, అట్లే జీవితమున ఇట్టి సంబంధములు నిజము కావని బోధింపబడినది. పరమగురువుల సాంగత్యము వలన గాని జీవునకు వైరాగ్యము అబ్బదని అంగిరస నారదుల ఆగమన ఘట్టము నిరూపించుచున్నది. అంటే వీళ్ళిద్దరు వస్తారు, అంగిరసుడు నారద మహర్షి వీళ్ళిద్దరు వస్తారు. ఈ చిత్రకేతు ఉపాఖ్యానంలో ఆ చిత్రకేతువు ఉన్న ఒక్కగానొక్క కొడుకు పాపం చనిపోతే ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు వీళ్ళిద్దరు వస్తారు. అందువల్ల ఏమంటున్నారు ఇక్కడ, పరమ గురువుల సాంగత్యము వలన గాని జీవునకు వైరాగ్యము అబ్బదని అంగిరస నారదుల ఆగమన ఘట్టము నిరూపించుచున్నది. పరమగురువగు నారదుని ఉపదేశమున ధర్మమే తెలిసినది గాని అనంతుడగు శేషుని చూచినప్పుడు దర్శనము కలిగినదని చిత్రకేతుడు స్తుతింపగా నారదోపదేశము వలననే తన దర్శనము కలిగినదని శేషుడు సవరించెను. ఈ సంపుటమున అనంత దర్శనము ఒక అద్భుత ఘట్టము. అర్జునునకు అనుగ్రహింపబడిన విశ్వరూప సందర్శనము వోలే ఇచ్చట చిత్రకేతునకు అనంత దర్శనము అనుగ్రహింపబడినది. ఈ ఘట్ట ధ్యానము సాధకుల పాలిటి కొంగు బంగారము, దివ్యానుభూతి సంధాయకము. శేషుని శిరస్సుపై మన భూమి ఒక ఆవగింజవలే ఉన్నదట. అనగా ఆవగింజ వంటి చిహ్నముగా భూగోళమున్నదే కాని భూమి బరువును శేషుడు మోయలేనంత కాదని చమత్కరింపబడినది. ఆకాశదేవుడు నారాయణుడు కాగా ఆకాశవస్త్రుడు ఆదిశేషుడు. చూడండి, ఆదిశేషుడు ఎవరు అంటే కనుక ఆకాశదేవుడు నారాయణుడు, అంటే ఈ మొత్తము దేహంగా కలిగినటువంటి వాడు నారాయణుడు. ఆకాశ వస్త్రుడు ఆదిశేషుడు.
ఇతడు సాగరము నుండి విష్ణుని శయ్యగా తేలుట అనగా లోకములు ప్రకాశించుట. అంతకుముందు జలమగ్న స్థితిలో పాతాళమున ఉండుట అనగా లోకములన్నీ కరిగిపోయి ఉండుట. శేషుని దేహము సకల లోక నిర్మాణ వ్యూహమై వ్యక్తావ్యక్త స్థితులను చూపుచుండగా దాని యందు అంతర్యామిగా నారాయణుడు శయనించి ఉండునని అనంతుని తత్వము ఇచట దర్శింపబడినది. నేను అనుసరించుచున్న మార్గమును నా మార్గమని శేషుడు చమత్కరించెను. వ్యాకరణపరముగా వేదధ్వనిని పలుచోట్ల సాధించి సింగన మహాకవి పోతనకు అనుచరుడుగా నిరూపించుకొనెను. ఇక శిశుపాలుడు పూర్వము విష్ణుని ద్వారపాలకుడగుట వలన ఈ జన్మమున వైరభక్తి పేర నిరంతరము వాసుదేవుని స్మరణలో నిలిచి ఉండుట జరిగి అతని తేజస్సు కృష్ణుని యందు లీనమైనదనియు, ఏ విధముగానైనను వాసుదేవుని యందు నిమగ్నుడైన వానిని స్వామి అనుగ్రహించుననియు నారదుడు యుధిష్ఠిరునకు స్పష్టీకరించెను. ఇక నారాయణునకు దేవతలపై పక్షపాతము కాని రక్కసులపై ద్వేషము కాని లేవనియు, కాలస్వరూపుడుగా క్రీడించునాతడు సత్వగుణము గల దేవతలకు వృద్ధియు రజస్తమస్సులు గల రాక్షసులకు హానియు కలిగించుచున్నాడని ఈ సంపుటమున స్పష్టము చేయబడినది అంటూ ఉన్నారండి. లోపల ఏమిచ్చారు అనేటువంటిది చక్కగా వివరిస్తూ ఉన్నారు మాస్టారు. ఉపోద్ఘాతము చెప్పుకుంటూ ఉన్నామండి మనము. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.